Hello guys, welcome to our channel Rohith Harsha ideas and vlogs. చూస్తున్నారు కదా నా పరిస్థితి ఎందుకు ఇట్లా అయిందంటే అదో పెద్ద లాంగ్ స్టోరీ. సో డైలీ నా రొటీన్ లైఫ్ అయితే ఇట్లా జరుగుతుంది. మార్నింగ్ లేచి ఒక గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకుని తర్వాత ఒక ఎగ్ తినేసి కొంచెం మిల్క్ అయితే తాగేసి తర్వాత అయితే టిఫిన్ చేసేస్తున్నాను. చూసారా పాపం మా మమ్మీకి ఎన్ని కష్టాలు వచ్చినాయో నా వల్ల. మమ్మీ దగ్గరుండి ఇంకా అన్నీ చూసుకుంటున్నారు. మమ్మీ నానమ్మ అందరూ వచ్చారు. సో ఇంకా వాళ్ళే చూసుకుంటున్నారనమాట. అండ్ టిఫిన్ చేసిన తర్వాత కూడా ఒక ట్యాబ్లెట్ అయితే వేసేసుకోవాలి. తర్వాత ఒక బనానా తినేసి ఇంకేం పని లేదు నాకు అసలు, ఇంకా పడుకోవడమే నా పని. ఇంకా లెగ్ ఒక 3 పిల్లోస్ ఎత్తులో అయితే పెట్టుకోమని చెప్పారు. సో ఇంకా ఖాళీగా ఉండి ఏం చేస్తాం, ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫోన్తోనే ఉంటున్నాను. ఇంకా లంచ్ టైం అయిపోయింది అనేసి ఇంకా లంచ్ కూడా చేసేస్తున్నాము. ఈరోజు నా కర్రీ వచ్చేసి మటన్, చాలా ఫేవరెట్ నాకు. సో ఇంకా వీక్లీ ఒక 4 టైమ్స్ మటనే ఉంటుంది. ఇంక ఇలా అయినప్పటి నుంచి, ఫ్రాక్చర్ అయిన దగ్గర నుంచి. ఎందుకు ఫ్రాక్చర్ అయింది అంటే కనుక కుక్క అయితే అడ్డొచ్చింది. సో అందుకని పడిపోయాను అనమాట స్కూటీ మీద నుంచి, అందువల్ల ఫ్రాక్చర్ అయింది. ఏం చేస్తాం మరి, ఇంకా అది అతుక్కోవడానికి రకరకాల ఫుడ్స్ అయితే తింటున్నాను. ఇప్పుడు నేను తినేది నువ్వులుండ, తర్వాత యాపిల్. ఇంక ఇలా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒకటి అలా తింటూ ఇది ఎలా కవర్ అవుతుంది, ఎప్పుడు ఇంట్లోంచి బయటపడతానా అని ఉంది నాకైతే. ఇక్కడ ఈ ఫింగర్ దగ్గర, ఇక్కడ ఫుట్ దగ్గర ఫ్రాక్చర్ అయిందనమాట బోన్ అయితే. సో అందువల్ల రెస్ట్ తీసుకోవాలి. ఏం చేస్తాం, ఇంకా పిల్లోస్ మీద పెట్టుకుని అయితే ఉంటున్నాను. ఇంట్లో ఇలా ఉండడం చాలా బోర్ కొడుతుంది, ఇంకా తప్పదు కదా. మా తమ్ముడైతే కల్కి మూవీకి వెళ్తున్నాడు. చూడండి నన్ను ఇలా వదిలేసాడు, కల్కి మూవీకి వెళ్తున్నాడు. ఏం చేస్తాం, నన్ను చూసుకోవడానికి అయితే నానమ్మ వచ్చారు. సో నానమ్మ చూసుకుంటున్నారు. సో మా తమ్ముడైతే మాకు ఇలా జరిగిందనేసి వాడైతే వచ్చేసాడనమాట చూసుకోవడానికి. ఇంకా అంటే బయటకు వెళ్ళి ఏదో ఒకటి తీసుకురావాలి ఇలా అందుకనే చెప్పేసి వచ్చేసాడు. అంటే డాడీకి కూడా ఆపరేషన్ జరిగింది. సో అందువల్ల ఇంకా వచ్చాడనమాట అండి. ఓకేనా, ఇంట్లో ఖాళీగా ఉంటున్నాను. సో ఇంకా మమ్మీకి హెల్ప్ చేద్దాం అని చెప్పేసి కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను. అన్నీ దగ్గరికి ఇస్తే అలా ఏదో నా హెల్ప్ చేద్దాం అని చెప్పేసి, అంటే ఇప్పటి వరకు చేయలేదు, 15 డేస్ అవుతుంది ఇలా జరిగి, ఈరోజే చేశానన్నమాట. సో ఇంకా ఏం చేయాలో తెలియట్లేదు. ఇంకా నైట్ డిన్నర్ కూడా త్వరగానే చేసేస్తున్నాను, 7 అట్లా చేసేస్తున్నాను అనమాట. ఇది గాయస్, త్వరగా తగ్గాలని కోరుకోండి. బాయ్.